హాయ్ అండి, welcome to my channel Life is Beautiful ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఫస్ట్ టైం విషయం అదే అంటే వేరే థింగ్ ఏమీ లేకుండా నేను వీడియో చేస్తున్నాను. విషయం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా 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 పెద్ద thanks అండి. మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారండి. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. నేనైతే ఈ జర్నీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. కాకపోతే ఏదో చాలామంది అనేవారు మీరు స్టార్ట్ చేయొచ్చు కదా అని, కానీ నేను చేయగలనా అని నాకు చాలా డౌట్ ఉండేదండి. కానీ ధైర్యం చేసి చేసినందుకు నిజంగా మీరందరూ చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. యాక్చువల్గా నాకు ఏంటంటే రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి టైం అయితే సెట్ అవ్వట్లేదండి. వీడియో నేనే తీసుకొని దాన్ని మళ్ళీ ఎడిటింగ్లు చేసి వాయిస్ ఇచ్చి ఇవన్నీ చేసి పెట్టాలి అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కసారి అయితే అసలు వీడియో పెట్టడానికి అవ్వట్లేదన్నమాట. కానీ రెగ్యులర్గా వీడియో పెట్టాలి అని చాలా ట్రై చేస్తుంటాను. ఈరోజు తీసిన వీడియో ఈ రోజు అయితే వెంటనే పెట్టేయాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఈరోజు తీసిన వీడియో రేపు ఎల్లుండి అలాగా డిలే చేయడం అంటే అది ఇప్పుడు మళ్ళీ ఏం పెడతాంలే అన్నట్టు నేను అలా డిల్ అదే వదిలేస్తూ వదిలేస్తూ ఉండేదాన్ని అనమాట. కానీ వన్ కే అయ్యారు కదా, ఇప్పుడైతే నిజంగా చాలా బాధ్యతగా అనిపిస్తుంది. ఇక మీదటన్నా రెగ్యులర్గా వీడియో చేయాలనుకుంటున్నానండి. నిజంగా నేను ఎవరో తెలియకపోయినా చాలా సపోర్ట్ చేస్తున్నారండి చాలామంది. అంటే వన్ కే ఫాలోవర్స్ అంటే సబ్స్క్రైబర్స్ అంటే అదేమీ చిన్న విషయం ఏమీ కాదు నాకు. ఎస్పెషల్లీ నాకైతే అదేమీ చిన్న విషయం కాదండి. నిజంగా నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ అయితే చాలా అంటే చాలా చాలా పెద్ద thanks అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇంకా సపోర్ట్ చేయండి. వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళని నైంటీ పర్సెంట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూసేవాళ్ళు ఓన్లీ టెన్ పర్సెంటే ఉన్నారండి. వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కొంచెం వీడియోస్ చూడండి, నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే వ్యూస్ కూడా పెరగాలి కదా, మనకు వాచ్ అవర్ కూడా పెరగాలి. అదేదో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఉన్నారు కదా, దయచేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అది కూడా నాకు కొంచెం ప్లస్ అవుతుంది. ఏదో సాధించాలి అన్న ఒక తపనతో ఉన్న వాళ్ళని బాగా ప్లెచ్ అయ్యే వాళ్ళని అదే బాగా సక్సెస్ అయిన వాళ్ళని సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదండి. ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న వాళ్ళని మీరైతే తప్పకుండా సపోర్ట్ చేయాలి. కాబట్టి నన్ను కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. దయచేసి మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. నాకు జనరల్గా కొత్తగా కొత్త వాళ్ళతో కానీ మాట్లాడాలంటే నాకు కొంచెం ఏమంటారు మాట్లాడలేను అనమాట. ఎందుకో అసలు గొంతు రాదు. అలాగని నేను మాట్లాడలేని దాన్ని ఏం కాదండి. మొదలుపెట్టానంటే నాన్ స్టాప్గా మాట్లాడగలను. కోపం వస్తే ఇంకా గట్టిగా కూడా మాట్లాడగలను. కానీ ఫస్ట్ అయితే కొత్తగా కొత్తగా కలిసే వాళ్ళతో నేను అంతగా మిక్స్ అయిపోయి ఇది చే మాట్లాడలేను అనమాట. అలాగా ఏమో ఏది మాట్లాడితే ఏం పొరపాటుగా తప్పుగా కామెంట్ చేస్తారో అన్న భయంతో ఎక్కువగా వాయిస్ ఇచ్చే వీడియోస్ చేయడానికి, నేను ఎక్కువగా కనిపించడానికి నేను కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటానన్నమాట. కానీ అవన్నిటినీ కూడా మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకున్నారు, నా వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నారు, నాకు ఇంకా కొంచెం ధైర్యాన్ని ఇచ్చారు, బలాన్ని కూడా ఇచ్చారు మీరందరూ. నిజంగా మీ అందరికీ చాలా అంటే చాలా thank you so much అండి. ఇంకెంతకు మించి అయితే నేను ఇంకేం చెప్పలేను. నా ఆనందాన్ని నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకైతే నిజంగానే చాలా కృతజ్ఞతలు మీకు తెలియజేసుకుంటున్నాను అనమాట. సారీ, నా మిస్టేక్స్ ఏమన్నా ఉంటే కొంచెం క్షమించేయండి. ఇప్పటి వరకు అయితే అందరూ చాలా మంచిగానే కామెంట్ చేశారు. నెగిటివ్ కామెంట్స్కి వాటికే నేను భయపడే ఎక్కువగా ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడో youtube స్టార్ట్ చేశాను, కానీ దాన్ని అయితే ముందుకు తీసుకువెళ్ళలేదండి, మధ్యలోనే వదిలేసాం అనమాట. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు లాస్ట్ ఇయరు స్టా మళ్ళీ దాన్ని రీస్టార్ట్ చేశానన్నమాట. అప్పటి నుంచి కొంచెం ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం అవన్నీ చేస్తున్నాను. నాకైతే ఇది నిజంగానే సక్సెస్ లాగే అనిపిస్తుంది. దీన్ని ఇంకా మీ చేతుల్లోనే ఉంది. దీన్ని ముందుకు నడిపించడానికి నడిపించాలన్నా ఏం చేయాలన్నా మీ చేతుల్లోనే ఉందండి. ఎంతోమందికి మీరు లైఫ్ ఇచ్చారు, అలాగే నాకు కూడా మంచి లైఫ్ ఇవ్వగలరు అని మిమ్మల్ని కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను కూడా నేను. ఇస్తారు కూడా మీరు, ఎందుకంటే ఇప్పటి వరకు సపోర్ట్ చేశారు కదా. వన్ కే సబ్స్క్రైబర్స్ అంటే నిజంగానే నాకు చాలా పెద్ద విషయం అండి. నిజంగా ఇంతవరకు సపోర్ట్ చేశారంటే ఇక ముందు కూడా మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఏమన్నా కొత్తగా విషయాలు ఏమన్నా చెప్పాలనుకున్నా చేయాలనుకున్నా నాకు కామెంట్ చేయండి. నేను వాటిని సరి చేసుకుని ఆ విధంగానే నేను వీడియోస్ చేయడానికి ముందుకు వెళ్తాను. ఓకేనండి. నా వీడియోస్ అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోని చూడండి. వీడియో పక్కనే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు నేను ఏ వీడియో పెట్టినా కూడా ఆటోమేటిక్గా మీకు వస్తుంది, మీరు చూడడానికి అవుతుంది. మీరు చూస్తే నాకు వాచ్ అవర్ కూడా పెరుగుతుంది, అది కూడా నాకు ప్లస్ అవుతుంది. ఓకేనండి. నిజంగా మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకైతే చాలా చాలా thank you, thank you so much అండి. మీ support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను నేను, మా ఫ్యామిలీ అంతా కూడా.
నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మొత్తం మా ఫ్యామిలీ అందరూ కూడా కలిసి మీకు అందరికీ THANKYOU చెప్పుకుంటాం. ఓకేనండి. ఇప్పటికైతే నా వీడియో ఇంతేనండి. ఓన్లీ ఈ విషయం మీదే మీకు thanks చెప్పడం కోసమే ఈ చిన్న వీడియో అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి. నేను మీ సునంద అండి, life is beautiful channel నుంచి. ఓకేనండి, బాయ్ అండి.